రైతన్న కష్టాలు పట్టని రేవంత్, సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాలు కూడా ఎప్పుడు ప్రారంభిస్తారు? రైతులకు సంబంధించి ఇవ్వాల్సిన డబ్బులు కూడా విడుదల చేయలేదు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రైతులకు సంబంధించి బా కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడా కూడా పట్టించుకోవడం లేదని చెప్తున్నారు. రైతులకు సంబంధించి చేయాల్సిన అటు ధాన్యం కొనుగోలు అయితే పూర్తయినాయి. అయితే మొత్తం ఇప్పుడు మనం చూసుకుంటే ఆయిల్కి సంబంధించి సన్ఫ్లవర్ ఆయిల్కి సంబంధించి కొనుగోలును అయితే ఇంకా ప్రారంభించలేదు. ఒక పక్క రైతులకు సంబంధించి సో ఏదైతే రైతులకు సంబంధించి డబ్బులు చెల్లించాలో ఆ డబ్బులు కూడా ఇవ్వలేదు. దాంతోపాటు రైతులు అన్ని విధాలుగా కూడా నష్టపోతూ ఉన్నారు. రైతన్నల కష్టాలు రేవంత్కి అయితే పట్టట్లేదు. ఎందుకంటే అసలు రైతులకు సంబంధించి ఒకప్పుడు వరుస పెట్టి రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం రైతు బంధు కింద విడుదల చేసేవాళ్ళం. ఇప్పుడు రైతు పంటల కొనుగోలు సరిగా ఉండట్లేదు, అదేవిధంగా పంటలకు పెట్టుబడి కూడా సరిగా ఇవ్వట్లేదు. సో rythu bharosa అని చెప్పి తీసుకొచ్చి వెయ్యి రూపాయలు పెంచి సో హడావడి చేశారు, కానీ దానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయట్లేదని, రైతులను అన్ని విధాలుగా అయితే నాశనం అయిపోతున్నారని, రైతులను ఖచ్చితంగా రైతు బంధు అదేవిధంగా దాంతోపాటు రైతులకు సంబంధించి పంట కొనుగోళ్లు ప్రారంభించి ఇవన్నీ కూడా వారిని ఆదుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.